పరిశుద్ధుడవును మహోన్నతుడునైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరచండి. మీ ఆశీర్వాదం, మీ దీవెన, మీ సమాధానంతో నింపండి తండ్రి. అయా, ముఖ్యంగా నేను టెట్ ఎగ్జామ్ రాస్తున్నారు, అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు. మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, దర్శించి బలపరచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్నారు, వారిని కూడా దీవించండి. ఆరోగ్యమును క్షేమను మీ కృపనిచ్చి నడిపించండి. విదేశాల్లో మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం, ఆరోగ్యం దయచేయండి. వారి డ్యూటీల విషయంలో మీ కాపుదల కృపనివ్వండి. మీరే బిడ్డలను బలపరచుని అడుగుతున్నాం. అలాగే తండ్రి, హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, కాపుదల, భద్రత ఇచ్చి నడిపించండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచుని అడుగుతున్నాం. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మత్తయి సువార్తలో క్రీస్తు యొక్క జననాన్ని గురించిన విషయాలు మనం చూస్తే అండి, మత్తయి యేసుక్రీస్తుని రాజుగా పోలుస్తూ రాశాడు. మార్కు సేవకునిగా పోలుస్తూ రాశారు. లూకా మనుష్య కుమారునిగా పోలుస్తూ రాసి, యోహాను దైవ కుమారునిగా దేవుడిగా వర్ణించి రాసినట్లుగా మనం నాలుగు సువార్తల్లో ఆయన గురించినటువంటి జన్మ వృత్తాంతాన్ని గురించి మనం చూడొచ్చండి. అయితే ముఖ్యంగా మత్తయి సువార్తలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఆయన రాజుగా మనకు కనిపిస్తాడు. మత్తయి సువార్తలో మొత్తం ఇరవై ఎనిమిది అధ్యాయాలు ఉన్నాయి. ఇరవై ఎనిమిది అధ్యాయాల్లో మొదటి పది అధ్యాయాలు కూడా the revelation of the king, రాజు యొక్క ప్రత్యక్షత గురించి మనం చూస్తాం. పదకొండు నుండి పదమూడు అధ్యాయాలు రాజుకు వ్యతిరేకంగా జరిగిన తిరుబో తిరుగుబాటు, the rebellion against the king, పదకొండు నుంచి పదమూడు అధ్యాయాలు చూస్తాం మనం. అలాగే పద్నాలుగు నుంచి ఇరవై వరకు the retirement of the king, రాజు యొక్క రిటైర్మెంట్ అంటే విరమణకు సంబంధించిన విషయాలు అక్కడ మనం చూస్తాం. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు రాజుని తిరస్కరించడం మనం చూస్తాం, the rejection of the king, ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు. ఇరవై ఎనిమిది అధ్యాయం రాజు యొక్క పునరుత్థానము, the resurrection of the king. మత్తయి సువార్తలో మూలాంశం ఏంటి అంటే రాజు, ఆయన రాజ్యం. మొదటి రెండు అధ్యాయాలు కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే the Kings birth అనే టైటిల్ ఇవ్వచ్చు. రాజు జననం, రాజు పుట్టుక, మొదటి రెండు అధ్యాయాలు మత్తయి సువార్తలో ఆ టైటిల్ ఇవ్వచ్చు.
ఈ మత్తయి సువార్త అనేది పాత నిబంధనకి కొత్త నిబంధనకి మధ్య ఒక వారధి లాంటిది, బ్రిడ్జ్ లాంటిది అనమాట అండి. మత్తయి సువార్త కనుక జాగ్రత్తగా మనం చూస్తే the bridge builder అని మనం చూస్తాం. అంటే ఒక కొత్త పుస్తకాన్ని తయారు చేసిన విషయం మనం చూస్తాం. అంటే క్రీస్తు యొక్క వంశావళి, ఆది కాండమేమో ఆదాము వంశావళి గురించి ప్రారంభిస్తే, మత్తయి సువార్త క్రీస్తు యొక్క వంశావళి గురించి ప్రారంభించడం. He introduced a new book. రెండవది మత్తయిని the biographer అని పిలుస్తారు, ఎందుకంటే ఒక కొత్త రాజుని పరిచయం చేస్తాడు. మత్తయిని the believer అని పిలవచ్చు. కొత్త ప్రజల్ని ఆయన పరిచయం చేస్తున్నాడు. మత్తయి సువార్త అంటే స్టార్టింగ్ బుక్ కాబట్టి మత్తయి సువార్తని మనం the gospel of the king అని పిలవచ్చండి, రాజు యొక్క సువార్త. మత్తయి తన సువార్తని యూదుల కొరకు రాశాడు. మార్కు పుస్తకాన్ని అంటే మార్కు సువార్తని the gospel of the servant, రోమీయుల కోసం రాసిన పుస్తకంగా మనం మార్కు సువార్తను చూస్తాం. లూకా సువార్తని the son of man, మనుష్య కుమారుడు, గ్రీకుల కొరకు రాసినట్టుగా మనం చూస్తాం. యోహాను సువార్తని this is the son of God, he is the son of God, ఆయనే దైవ కుమారుడు అని. ఇది అందరి కోసం రాయబడిన సువార్త యోహాను సువార్త. కాబట్టి మత్తయి ఒక్కడే మందిరం అనే పదాన్ని ఉపయోగించాడు పదహారు పద్దెనిమిదిలో, పద్దెనిమిది పదిహేడులో. అంటే ఎక్లేషియా గ్రీకులో, ఏ కాల్డ్ అవుట్ అసెంబ్లీ అని మనం దాని అర్థం చూడొచ్చండి. కాబట్టి మత్తయి సువార్త మత్తయి అనేటువంటి ఆయన రాశాడు. అతను పన్నులు వసూలు చేసేటువంటి వాడిగా మనం చూస్తాం. మత్తయి సువార్త పది మూడులో, మార్కు సువార్త మూడు పద్దెనిమిదిలో కూడా లేవి అనే పేరున్న వ్యక్తిగా మనం చూస్తాం. అయితే మత్తయి ఈ సువార్తని అరామీ భాషలో రాశాడు, అంటే రఫ్గా. మార్కు క్రీస్తు శకం యాభై ఐదు అరవై ఐదు మధ్యకాలంలో రాశాడు. మార్కు రాసిన తర్వాత మత్తయి మరలా కొన్ని మార్పులు చేశాక గ్రీకులోకి దాన్ని రాశాడు. మార్కులో ఉన్నటువంటి యాభై ఐదు వచనాలు తప్ప మిగిలిందంతా మత్తయిలో రాశారు. క్రీస్తు శకం డెబ్బై నుంచి ఎనభై ఆ మధ్యకాలంలో మత్తయి రాసినట్టుగా మనం చరిత్ర చూస్తామండి. ఈ మత్తయి సువార్తలో ఒక వెయ్యి యాభై వచనాలు ఉన్నాయండి. క్షమించండి, ఒక వెయ్యి డెబ్బై ఒకటి వచనాలు ఉన్నాయి.
ఇది నలభైవ పుస్తకం, ముప్పై తొమ్మిది పాత నిబంధన పుస్తకాలు, నలభైవ పుస్తకం ఈ మత్తయి సువార్త. ఇరవై ఎనిమిది అధ్యాయాలు, ఒక వెయ్యి డెబ్బై ఒకటి వచనాలు ఉన్నాయి, ఇరవై మూడు వేల ఆరు వందల ఎనభై నాలుగు పదాలు ఉన్నాయి. ఈ మత్తయి సువార్తలో నూట డెబ్బై ఏడు ప్రశ్నలు ఉన్నాయండి. ఉన్నది ఇరవై ఎనిమిది అధ్యాయాలు అయినా నూట డెబ్బై ఏడు ప్రశ్నలు ఉన్నాయి. అలాగే ఇరవై ఐదు పాత నిబంధన ప్రవచనాలు ఉన్నాయి. యూదుల కొరకు రాశాడు కనుక ఎక్కువ ధర్మశాస్త్రంలో నుండి యేసుక్రీస్తు వారికి సంబంధించినటువంటి ప్రవచనాలను ఎత్తి రాసినట్టుగా మనం చూస్తాం. అలాగే నలభై ఏడు న్యూ ప్రాఫెసీస్, ఎనిమిది వందల పదిహేను వచనాలు హిస్టరీకి సంబంధించిన వచనాలుగా మనం చూస్తాం. మత్తయి సువార్త మొదటి రెండు అధ్యాయాలు కూడా మనం జాగ్రత్తగా వివరంగా చూస్తే, the heredity of the king, రాజు యొక్క వంశావళి మొదటి అధ్యాయం మొదటి ఇరవై ఐదు వచనాలు మనం చూస్తాం. ఈ ఇరవై ఐదు వచనాల్లో మరలా మనం రాజు యొక్క మానవ వంశావళి చూస్తాం. మొదటి పదిహేడు వచనాలు. పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు దైవత్వకు సంబంధించిన దైవ వంశావళి చూస్తామండి. మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో ఈ రెండు భాగాలు చూడొచ్చు. మొదటి పదిహేడు వచనాలేమో his human heredity, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు his divine heredity. అలాగే రెండవ అధ్యాయంలో మొదటి పన్నెండు వచనాలు the homage to the king, రెండవ అధ్యాయం పదమూడు నుంచి పద్దెనిమిది వరకు హాస్టిలిటీ ఎగ్నెస్ట్ the king, రెండవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు the humility of the king. ఇలా వివరించి వివరంగా మనం చదువుకుంటాం. ఒక్కొక్క దాని గురించి ఒక్కో రోజు కొన్ని కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దామండి. మొట్టమొదటిగా the heredity of the king, ఈ ఇరవై ఐదు వచనాల్లో మొదటి అధ్యాయం మత్తయి సువార్తలో వచనాలు చూస్తే రాజరికము, ఆయన రాజు అన్నాం కాబట్టి రాజరికం అనేది ఆ రాజుగారి యొక్క వంశావళి మీద ఆధారపడి ఉంటుంది. అందుకనే మత్తయి దావీదు యొక్క సింహాసనం కొరకు క్రీస్తుని గురించి వివరణిస్తూ రాశాడు. మత్తయి అందుకే మానవ వంశావళి రాశాడు, అలాగే పరలోక వంశావళి కూడా రాసుకొచ్చాడు, దైవత్వ వంశావళి. ఈరోజు మనం సమయాన్ని బట్టి క్రీస్తు యొక్క మానవ వంశావళి కొంతగా కొంత చూద్దామండి. మొదటి పదిహేడు వచనాల్ని his human heredity అని పిలుస్తాం, క్రీస్తు యొక్క మానవ వంశావళి.
యూదులు వంశావళిని చాలా ప్రాముఖ్యంగా ఎంచుతారు. అసలు ఆ వంశావళి లేకపోతే వంశపారంపర్యంగా వచ్చేవారికి వచ్చేవాటికి అర్హులు కారని భావిస్తారు. నేను దావీదు కుమారుణ్ణి అని అంటే సరిపోదండి, దానికి సంబంధించి రుజువు చూపించాలి, వంశావళిలో నుంచి చూపించాలి, ఏ వంశం నుండి ఎవరి ద్వారా ఎలా వచ్చాడని చూపించాలి. అందుకే మత్తయి యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన యోసేపు యొక్క వంశావళి ఇచ్చుకుంటూ వచ్చాడు. లూకా యేసుక్రీస్తు యొక్క తల్లి అయిన మరియ వంశావళిని ఇచ్చుకుంటూ వచ్చాడు. వంశావళిలో పేర్లు ఇచ్చాడు. తద్వారా క్రీస్తు చరిత్రలో ఉన్నాడనే రుజువు మనకు తెలుస్తుంది. ఎంత అద్భుతమైనటువంటి వంశావళి. అలాగే దేవుని అద్భుతమైన కృప కూడా కనిపిస్తుంది మనకి. ప్రభు చిత్తమైతే దాని గురించి మనం రేపు చూద్దామండి. వంశావళి అంటే ఆయన చరిత్రలో ఉన్నాడని మనకు అర్థమవుతుంది. ఆయన చరిత్ర పురుషుడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.